ఓం నమ శివాయ నమః. జై కొండదేవతాయ నమః. జై సమ్మక్కాయ నమః. జై సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరం Karkataka Rasi ఫలితాలు. ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళ నక్షత్ర గడియలు ఎంతవరకు వచ్చినాయి, వాళ్ళ జన్మ యోగం ఎంతవరకు వచ్చిందా అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మరి ముఖ్యంగా ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ పునరస్తు నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, ఆశ్లేష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా కలిస్తేనే కర్కాటక రాశి ఫలితాలు. మరి ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి మంచి అద్భుతమైన విద్య, విదేశాల ప్రయాణాలు చాలా కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కువగా ఆలోచించాల్సిన పనేం లేదు. ఇలా జాతక యోగంలో చూసుకుంటే మీరు ముందు వెళ్ళి సూట్ కేసు సూట్ కేసు రెడీ చేసుకోవాల్సిందే. ఎందువల్ల అంటే మీకు విదేశాల ప్రయాణం అద్భుతంగా కనబడుతున్నాయి. మీరు విదేశాలు వెళ్ళి అక్కడ అనుకున్న కోరికలు, చేసే పనులు తప్పకుండా హండ్రెడ్ శాతం మీకు విజయవంతమయ్యే మార్గాలు మీకు చాలా వరకు కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా ఆదాయంలో ఉండవలసిన వాళ్ళకి ఎనిమిది, రాజపూజిత చూసుకుంటే ఏడు, అవమానం మూడు, ఖర్చు రెండు, ఆదాయం ఎనిమిది. కాబట్టి మరి మీరు ఎంత డబ్బు సంపాదించినా కూడా ఆ లక్ష్మమ్మోరు అనేది మీ చేతుల్లో నిలబడుకోకుండా నమ్మిన వాళ్ళు మీకు మోసం చేయటం, సాకారం చేస్తానన్న వాళ్ళు మీకు ఇబ్బంది పెట్టటం, ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఆ కార్యక్రమాలలో కొంత బ్రేకు పడటం, ఇలాంటి మీ జాతక యోగంలో చాలా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇప్పుడు మీ టయాలు కూడా అంత అనుకూలంగా లేని దాని వలన మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులతో కొంచెం బాధపడుతూ ఉన్నారు. కాబట్టి మరి మీ మీద ఉండాల్సిన కొత్త గ్రహ దోషాలను బట్టి, మీ మీద ఉండాల్సిన దరిద్ర దోషాలను బట్టి మీరు కొంత శాంతం చేసుకోవాలి. ఆ శాంతం చేసుకునేట్టుకైతే మీకు ఆ మీకు ఆ భగవంతుడు దయ వలన మీకు మంచి జరుగుతుంది. మరి ముఖ్యంగా ధనప్రాప్తి యోగంలో చాలా వరకు బాగుంది నాన్న, దాంట్లో ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. మరి ఉద్యోగదారులకి కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త ప్రమోషన్లు, కొన్ని కొత్త కొత్త కార్యక్రమాలు పూర్తి చేయాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి వ్యాపారదారులకి, ఉద్యోగదారులకి చేయాల్సిన పనులు వాళ్ళకి, రియల్ ఎస్టేట్ చేయాల్సిన వాళ్ళకి కానీ, తర్వాత పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు చేయాల్సిన వాళ్ళకి కానీ కొత్త కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి ఈ నెలలో వీళ్ళకి కళ్యాణ యోగం, గృహప్రవేశం చాలా అద్భుతంగా కనబడుతుంది. మరి వైవాహిక జీవితంలో చాలా బాగుంది. దాంట్లో కూడా ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేదు. దాంట్లో కూడా చాలా వరకు అద్భుతమైన విజయాలని సాధించాల్సిన యోగం మీలో కనబడుతుంది. మరి సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, రాజకీయంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, కోర్టు సమస్యలో ఉండవలసిన వాళ్ళకి కానీ, మరి భూమి సమస్యల్లో ఉండవలసిన వాళ్ళకి కానీ ఈ నెలలో కొత్త మార్పులు రాబోతున్నాయి. కొత్త కొత్త కార్యక్రమాలు అభివృద్ధిగా చేయబోతున్నారు. మరి ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కార్యక్రమాలు, ఆ కార్యక్రమాలు మీకు అద్భుతంగా విజయవంతమయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే మీకు కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టయాలు కొంత అనుకూలంగా లేని దాని వలన ముఖము చూసిన వాళ్ళు మీకు బంధువుమిత్రులే మీకు శత్రువులు అయిపోతున్నారు. ఈ బంధువుమిత్రులే మీకు శత్రువులు అయిన దాని వలన మీరు ఏ కార్యక్రమం చేసినా విజయవంతం కాకుండా అయిపోతుంది. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి ఉంది. మరి దాంతో పాటు మీ జాతక చక్రం తిరగాల్సింది ఒక స్త్రీ వల్ల నుంచి అదృష్టం పట్టబోతుంది. ఒక స్త్రీ నుంచి మీ జాతక యోగం అనేది ఎన్నో రోజుల నుంచి మీకు పాత బంధమైనా కానీ కొత్త బంధమైనా కానీ ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం అనేది పట్టబోతుంది. మరి ఆ అదృష్ట యోగము అతి దగ్గరలోనే చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీరు ముఖ్యంగా మీరు చేయాల్సిన పూజా బలం శ్రీ మహావిష్ణుని పూజించాలి. మహావిష్ణుని పూజించిన దాని వలన మీకు అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. ఆరోగ్యం బాగుంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది. మరి మీ మనసులో ఏమేమి కోరికలు ఏమేమి అనుకుంటున్నారో ఆ కోరికలు మీకు హండ్రెడ్ శాతం సక్సెస్ అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.